ఎక్కడ తగ్గకుండా పనిచేసినటువంటి వ్యక్తి అయినటువంటి నందిగం సురేష్ గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తే జైల్లో పెడితే ఆ కుటుంబాన్ని నేను అండగా ఉన్నా మీరు అధైర్యపడద్దు అని చెప్పి భరోసా కల్పిస్తానికి జైలుకి వెళ్ళారు ఒక వ్యక్తి మీద కేసు పెడితే జైల్లోకి వెళితే ముద్దాయి ముద్దాయిని చూస్తాకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు అని గావుకేకలు పెట్టే ప్రపంచంలో ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క స్థితి గురించి ఆలోచించమని అడుగుతా ఉన్నా స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముద్దాయిని చూస్తాకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా అయ్యా ఆంధ్రప్రదేశ్లో ఒక దళిత పార్లమెంట్ సభ్యుడు జైల్లోకి వెళ్తే ఆయనను పరామర్శిస్తే తప్ప అంటే మేము జైల్లో ఉంటే మీకు ఆనందం మమ్మల్ని పరామర్శిస్తే మీకు తేలిక భావన ఇంతకుముందు ఎన్నడూ ఎవరు వెళ్ళలేదా చంద్రబాబు నాయుడు గారు మీరు వెళ్ళలేదా అంటే పేదవాడిని పలకరించడానికి మనోధైర్యం కల్పిస్తానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మీకు తగునని అడుగుతా ఉన్నా ఇది ఎక్కడైనా ఉందా ఈ సాంప్రదాయం మీరు ఏనాడు వెళ్ళరు మీరు పలకరించరు దళితులంటే తేలిక స్వభావం జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతాయుతంగా వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారైతే వెళ్తాడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది జైల్లోకి వెళ్తే వెళ్ళారో తెలియదా అంటే మీరు ఇంకా ఇప్పటికి కూడా అస్పృశ్యత అంటరాని వేలెత్తి చూపిస్తూ ఉన్నారని చెప్పడానికి ఇంతకన్నా ఉదాహరణ ఏముందని అడుగుతా ఉన్నా మీరేమో పట్టించుకోరు మీరేమో దాడులు చేయిస్తారు మీరేమో అఘాయిత్యాలు చేయిస్తారు మీరేమో అమానుషాలు చేయిస్తారు చివరికి మా చట్టాలను చుట్టాలు గారు వాడుకుంటారు కానీ మా నాయకుడిని పలకరిస్తాకెళ్తే ఇంత గావు కేకలు పెట్టడం ఇది చరిత్ర క్షమించదని మీకు తెలియపరుచుతూ ఉన్నా అణగా కులాలలో పైకొచ్చి రాజకీయాల్లో పైకొచ్చి ఒక పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన వ్యక్తి కోసం మీరు ఇంత రాద్ధాంతం చేస్తూ ఉన్నారంటే నీతి ఎక్కడుందని అడుగుతా ఉన్నా ఇకపోతే వరదలు వచ్చినాయి వరదలు వస్తేనే అదే తంతు ఓట్లు కొట్టుకొచ్చినాయి అంట బోట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయించారని ఒక కథ లేరే నేను అడుగుతా ఉన్నా ఎన్ని బోట్లు కొట్టుకొచ్చినాయి మూడు బోట్లే లెక్క చెబుతా ఉన్నారు మిగిలిన రెండు బోట్లు ఏమైనాయి ఈ బోట్ల ఇచ్చిన శేషాద్రి అని ఆయన ఏ పార్టీ అని లోకేష్ బాబుని పాదయాత్రలో కలిచాడు దాన్ని స్వయాననే మీ ఇరిగేషన్ మంత్రి చెప్తా ఉన్నాడు అట్లాగే రామ్మోహన్ రామ్మోహన్ అనే అతను కోమటి జయరామ్కి స్వయానా బంధువు అతనే పార్టీ కోమటి జయరాం ఏ పార్టీ లేకపోతే మీ ప్రభుత్వంలో మంత్రిగా చేశాడు ఇరిగేషన్ మంత్రి ఆలూరి చిన్న ఆ మంత్రికి స్వయాన దగ్గర అతనే పార్టీ అంటే దేవినేని ఉమా ఏ పార్టీ దేవిరేణుకుమార్కి దగ్గర వాళ్ళు కోమటిదేరాంకి దగ్గర వాళ్ళు మరి లోకేష్ని కలిసిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలని మీరు బొలుతూ ఉంటే మీరు దాని నాశనాగా తీసుకొని మా ఎమ్మెల్సీ ఎక్కడో ఉంటే పాపం వరదలప్పుడు అతను లేనే లేడు ఆయన్ని తీసుకొచ్చి పెట్టారు తలసల రఘురామ గారు అంటే ఒక ప్లాన్ చక్కని ప్లాన్ గీశారు మరలా దళితుడిని తీసుకొని పెట్టారు అక్కడ వీళ్ళంతా నందిగాం సురేశ్వరని చెరంటారు మీరు కేసులు పెట్టడానికి మీరు కేసుల్లో ఇరికిస్తానికి మనుషులను అభూత కల్పనలతో వారి యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి మీ కుట్రలు ఎట్టుపోతాయి దీనికి అకౌంటబిలిటీ అనేది ఎప్పుడైనా ఉండదా అని అడుగుతూ ఉన్నా ఇకపోతే మీ పరిపాలనలో ప్రజలు అల్లో లక్షణం అంటూ ఉన్నారు ఉదాహరణకి పల్నాడు ప్రాంతం తీసుకుంటే పల్నాడు ప్రాంతంలో ప్రజాస్వామ్యం అవుతూ ఉంది రాజ్యాంగ వ్యవస్థలను నీరుగారుస్తూ ఉన్నారు పోలీసు వ్యవస్థ కళ్ళు లేనికపోచలాగా ఉంది ఉదాహరణకి పిడిగురాళ్ల ప్రాంతంలో సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి షేక్ మాబు లేకపోతే గురజాల నియోజకవర్గంలో వెన్న రాజశేఖర రెడ్డి వీళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు ఎప్పుడో పోస్టులు పెట్టారని తప్పకుండా వారి మీద చర్యలు తీసుకోవాలా మీ కర్కస బుద్ధితో మొన్న వాళ్ళ ఫాదర్ ఎవరో సిక్కైతే చూస్తాకొస్తే ఆ ఇంట్లో పడేసి వాళ్ళని కొట్టడానికి ట్రై చేస్తే వాళ్ళు తలుపేసుకొని అక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడికి ఫోన్ చేసి పోలీసులకు చెబితే ఏం చెయ్యాలి పోలీసులు ప్రజలను రక్షించాల వాళ్లే భక్షిస్తూ ఉంటే ఇంకా పరిపాలన ఎటు వెళ్తా ఉంది అని అడుగుతా ఉన్నా నిన్నగాక మొన్నేమో స్వయాన పెద్దకూరపాడు శాసనసభ్యుడి మీద బహిరంగ దాడి ఈరోజేమో వీళ్ళని పోలీసులు చెబితే వచ్చి పోలీసులు రక్షించాల్సిన వాళ్ళు వాళ్లే తీసుకొని వెళ్ళి ఈ యొక్క మాపు మీద రాజశేఖర రెడ్డి పేరు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారంటే మా చట్టాలు ఎంత తేలికైపోయినాయి ఈ చంద్రబాబు గారు మీ చుట్టాలుగా వాడుకుంటున్నారు ఇది న్యాయమేనా అడుగుతా ఉన్నారు ఇంత దరిద్రమైనటువంటి పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది అందుకనే దయచేసి ప్రజానీకం ఆలోచించాలా ప్రభుత్వం యొక్క పనితీరు ఎంత దారుణంగా ఉందో గమనించాలా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన సరణి గమనించాలా ఎక్కడైనా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా చట్టాలు మీ చట్టాలుగా వాడుకుంటే ఎప్పుడైనా అకౌంటబులిటీ అనేది తప్పదని కూడా గమనించమని ఆలోచించమని తెలియపరుస్తా ఉన్నా